రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడపాలన్న ఆకాంక్షతో ఎన్ని అవరోధాలు ఎదురైనా వెన్ను చూపని వెనుకడుగేయని ధీరులు రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్రలో సుసంపన్నమైన, ఆరోగ్యకరమైన, ఆనందకరమైన రాష్ట్రాన్ని నెలకొల్పాలన్న సదాశయంతో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ ను రూపొందించిన భవిష్యత్ దార్శనికుడు నేడు ఈ జమ్మలమడుగులో గువ్వల చెరువులో జరగబోతున్న ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు
హలో హలో ఓకే.
జిల్లా కలెక్టర్ గారితో కలిసి మన ముందుకు విచ్చేస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి గారికి కడప జిల్లా జమ్మలమడుగు గూడెం చెరువు ప్రజానీకం అందరి తరఫున స్వాగతం, సుస్వాగతం.
వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
అదిగదిగో వస్తున్నారు. చప్పట్లతో ముఖ్యమంత్రి గారికి ఘన స్వాగతం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
మనందరి ఎదురు చూపులకు తెరపడింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు మన ముందు ఉన్నారు. వారికి స్వాగత వచనాలు పలకవలసిందిగా మన జిల్లా కలెక్టర్ శ్రీ చెరుకూరి శ్రీధర్ గారిని సవినయంగా కోరుకుంటున్నాను.
ఈరోజు
అందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను. దయచేసి అందరూ కూడా కూర్చోండి. దయచేసి ఎవరు కూడా నిలబడొద్దండి. దయచేసి అందరూ కూడా కూర్చోండి, కూర్చోవాలి. దయచేసి అందరూ కూడా కూర్చోవాలి, కూర్చోవాలండి. ఈరోజు మన గూడెం చెరువు గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, స్వాప్నికులు.